హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కళ్యాణ రసం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై అయితే చేయండి. ఫస్ట్ అయితే కుక్కర్ అయితే తీసుకోవాలి. కుక్కర్లో 100 గ్రామ్స్ వరకు అయితే కందిపప్పునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే ఒక 2 టైమ్స్ వరకు అయితే మంచిగా వాష్ చేసుకొని అయితే అందులోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మంచిగా వాష్ అయితే చేసుకోవాలి. వాష్ చేసుకొని 1.5 కప్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే చిటికెడంతా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత కుక్కర్ని అయితే క్లోజ్ చేసుకోవాలి. 2, 3 అన్న 4 అన్న విజిల్స్ వచ్చే వరకు అయితే దీన్ని అయితే ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక చింతపండు పెద్ద నిమ్మకాయ అంత సైజ్ అయితే తీసుకోవాలి. తీసుకొని అయితే అందులోనైతే చింతపండులోనైతే వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ అయితే చేసుకొని ఒక 2 టైమ్స్ అయితే వాష్ అయితే చేసుకున్నారా. చేసుకున్న తర్వాత దాన్ని అయితే 30 మినిట్స్ వరకు అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు అయితే. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 5-6 అన్న అని 5 అన్న 6 అన్న ఎండుమిరపకాయలను అయితే తీసుకోవాలి. ఇవైతే ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 7 అన్న 9 అన్న అని మిరియాలను అయితే తీసుకొని వీటిని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్రని అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని వీటిని కూడా ఫ్రై, జీలకర్రను కూడా ఫ్రై అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో ఒక 9 అన్న 10 అన్న ఎల్లిపాయలను అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే గ్రైండర్లో టమాటోలు అయితే తీసుకోవాలి. ఒక 2 టమాటోస్ అయితే పెద్ద సైజ్ టమాటోస్ అయితే తీసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో టమాటో ప్యూరీ ఉన్నది కదా, అదైతే వేసుకోవాలి గ్రైండ్ చేసుకున్నాం. ఆ తర్వాత చింతపండుని అయితే మనం నానబెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడైతే వేసుకోవాలి. మీ తగినంత అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే ఒకసారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చిటికెడంత పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలను అయితే వీడియోలో చూపెట్టే విధంగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే బాయిల్డ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ చేసుకున్నది అయితే ఇందులోకి అయితే మిక్సీ జార్లో వేసుకున్నాం కదా పొడి, అదైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులోనే 2 పెద్ద సైజ్ టమాటోస్ అయితే చిన్న పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకొని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే పొడి అయితే యాడ్ చేసుకున్నా. ఆ తర్వాత ఇందులో 1 గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత మరొక సైడ్కి అయితే ప్యాన్ అయితే పెట్టేసుకున్నా. అందులో 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్, 1 టేబుల్ స్పూన్ అయితే గీని అయితే యాడ్ చేసుకున్నా. వీటిలోనైతే ఆయిల్ అయితే హీట్ మొత్తం మంచిగా హీట్ అయితే కావాలి అండి. హీట్ అయిన తర్వాత ఇందులోనే ఆవాలు, జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలను అయితే యాడ్ చేసుకుంటున్నా. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 అన్న 5 అన్న ఎండుమిరపకాయలను అయితే తీసుకొని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిటికెడంతా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే దీన్ని అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. మనం పప్పు ఉన్నది కదా అండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా రుబ్బాలి అండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. మన రసంలోకి అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి.
మీకైతే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకున్నాం కదా అండి, ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మీరైతే ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. కళ్యాణ రసం రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం వంటలను అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అయితే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకొని అయితే ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. 2 to 3 minutes వరకు అయితే దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాయిల్డ్ అయితే చేసుకోవాలి ఇదంతా. ఈ రెసిపీ పిల్లలు కూడా చాలా ఇష్టం కొద్దీ తింటారు. Thank you అండి. Thank you for watching this video. For more videos subscribe to Telugu new Vantalu అండి.